వెల్కమ్ టు జేకేజీ న్యూస్ భూపాలపల్లి నియోజకవర్గంలో గత నాలుగైదు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి ప్రవహిస్తున్న వాగులపై ఎప్పటికప్పుడు అన్ని శాఖల అధికారులు ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు సూచించారు ఈ రోజు ఆదివారం సాయంత్రం జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు ఆర్టీఓ మంగేలాల్ ఇరిగేషన్ ఈఈ వెంకటేశ్వర్లు ఇరిగేషన్ డిఈ ప్రసాద్ భూపాలపల్లి ఎంఆర్ఓ ఎంపీడీఓ శ్రీనివాసులు ఎండీ ఇక్బాల్ భూపాలపల్లి ఎస్ఐ ప్రసాద్ స్థానిక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ నేతలతో కలిసి మోరంచపల్లి వాగు ఉధృతతో పాటు పరిసరాలను పరిశీలించారు అనంతరం మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో పూర్తిస్థాయిలో భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి అన్నారు I walk down. ధర్మరావుపేట అదేవిధంగా ఈ ములుగు నియోజకవర్గానికి సంబంధించినటువంటి చిర్రకుంట కానీ ఇంకోటి ఇంకోటి నాలుగు చెరువులు దిగి మోరంచపల్లె ముగ్గు ప్రాంతానికి గురైపోయింది ఇప్పుడు అలాంటివి కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ అధికారులతో రెవెన్యూ అధికారులతో మరి కోఆర్డినేషన్ చేసి అలాంటి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని మనము అధికారులకు సూచించడం జరిగింది అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు అలాంటి జరగకూడదించారు ఈ బిడ్జి కింద చిన్న బిడ్జి ఏదైతే ఉన్నదో వరద ఉధృతము స్పీడ్గా వెళ్ళిపోయే విధంగా దాన్ని క్లీన్ చేయడం జరిగింది బాగెంబడి కూడా వెళ్ళిపోతున్నాయి పైన ఈ మోరంచపల్లె కానీ మోరంచపల్లె చలిబాగు మానేరంబడి ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా వర్షాపాతాన్ని మీరు ఈ మూడు రోజులు తగు చర్యలు ఏదైతే అప్రమత్తంగా ఉండి మనము వరద ఉధృతమైనప్పుడు తగు చర్యలు ఏదైతే సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా తల్లిపోయే విధంగా కూడా మరి ఆ గ్రామస్తులు ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాం అలాంటి ప్రమాదం అయితే ఇప్పుడు జరగలేదు ఒకవేళ జరిగే పరిస్థితి ఉంటే అప్రమత్తంగా ప్రతి ఒక్క మరి గ్రామం కూడా ఉండాలనేది నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మాట్లా